పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు వరుసగా రెండో రోజు కూడా ఎలాంటి చర్చలు జరగకుండానే రేపటికి వాయిదా పడ్డాయి. బీహార్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక ఇంటెన్సివ్ రివ్యూ పేరుతో ఓటర్ల జాబితాను సవరించడాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాలు సభను అడ్డుకున్నాయి. దీంతో లోక్సభ, రాజ్యసభలో వాయిదాల పర్వం కొనసాగింది. మరిన్ని వివరాలు.
प्रश्नकाल
పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో రెండో రోజు కూడా బీహార్ ఓటర్ల జాబితా అంశంపై విపక్షాలు ఆందోళనకు దిగాయి.
आज का दिन किसानों का दिन है, कम से कम खेती पर चर्चा होने दीजिए, किसानों पर चर्चा होने दीजिए।
లోక్సభ రెండో రోజు ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టేందుకు స్పీకర్ ఓం బిర్లా ప్రయత్నించారు.
संकट पर चर्चा होनी है। आप प्रश्नकाल नहीं चलने देना चाहते, आप किसानों के मुद्दे सदन में कर सकें,
బీహార్లో ఓటర్ల జాబితాను సవరించడాన్ని ప్రశ్నిస్తూ ప్రతిపక్షాలు సభను అడ్డుకున్నాయి. ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా ప్లేకార్డులు పట్టుకుని స్పీకర్ పోడియం ముందు విపక్ష సభ్యులు నినాదాలతో హోరెత్తించారు.
माननीय सदन में कर सकें।
వ్యవసాయంపై, రైతులపై ముందుగా చర్చ జరగనివ్వాలని కేంద్ర వ్యవసాయ శాఖ
माननीय सदस्यगण,
ये रखा गया है।
మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విపక్ష సభ్యులను కోరారు. రైతులపై జరిగే చర్చలో పాల్గొని సూచనలివ్వాలన్నారు.
माननीय अध्यक्ष महोदय, मेरी प्रार्थना है, आज खेती पर चर्चा होने दीजिए, किसानों पर चर्चा होने दीजिए, गांव गरीब।
మరోవైపు స్పీకర్ ఓం బిర్లా కూడా దేశంలోని రైతుల గురించి చర్చ జరగాలని విపక్షాలు కోరుకోవడం లేదని ఆక్షేపించారు. విపక్షాల నినాదాలతో సభ గందరగోళంగా మారడంతో మొదటిగా మధ్యాహ్నం 12 గంటలకు సభ వాయిదా పడింది.
आज प्रश्नकाल पर देश के किसानों के मुद्दों पर
आज क्वेश्चन our किसानों का है, 11 सवाल 20 में से किसानों के, माननीय अध्यक्ष महोदय, गरीबों के, गांव के। और इसलिए मेरी प्रार्थना है, विपक्ष से भी मैं प्रार्थना करता हूं, किसानों के सवाल को आने दे, हम जवाब देने को तैयार हैं। हम माननीय सांसद का जवाब तो देंगे ही, लेकिन सदन के माध्यम से हम किसानों के बीच सरकार की योजना रखना चाहते हैं। माननीय अध्यक्ष महोदय, आज का दिन किसानों का दिन है, कम से कम खेती पर चर्चा होने दीजिए।
आज प्रश्नकाल पर देश के किसानों के मुद्दों पर चर्चा होनी है, उनके आपदा संकट पर चर्चा होनी है। आप प्रश्नकाल नहीं चलने देना चाहते, आप किसानों के मुद्दों पर चर्चा नहीं करना चाहते। सदन की मर्यादा को बना करके तख्तियां लेकर मैं अलाउ नहीं करूंगा। सदन की कार्रवाई आज 12 बजे तक के लिए स्थगित की जाती है।
మధ్యాహ్నం 12 గంటలకు లోక్సభ తిరిగి ప్రారంభమైన తర్వాత కూడా అదే పరిస్థితి నెలకొంది.
कर रहे हैं। इससे निश्चित तौर से मैं कहता हूं, आपसे आग्रह करता हूं, आपसे आप लोगों से आग्रह करता हूं, आप इसको सदन को फिर मजबूर कर रहे हैं।
విపక్షాల నినాదాల మధ్యలోనే కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు పలువురు పద్దులు, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీల నివేదికలు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత సభ మరోసారి వాయిదా పడింది.
वो हाँ कहें। सभा की कार्रवाई 2 बजे तक के लिए स्थगित की जाती है।
మధ్యాహ్నం 2 గంటలకు సభ తిరిగి ప్రారంభమైన తర్వాత విపక్షాల తీరుపై పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు మండిపడ్డారు. సభను సజావుగా నడిపేందుకు సహకరిస్తామని బిజినెస్ అడ్వైజరీ కమిటీలో విపక్షాలు చెప్పాయని, దీనికి భిన్నంగా సభలో వ్యవహరిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్పై మొదట చర్చించాలని బీఎస్సీలో నిర్ణయం జరిగిందని, తేదీ సమయం కూడా ఖరారైందన్నారు. చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. 2 రోజుల నుంచి విపక్షాలు హంగామా చేసి సభను అడ్డుకుంటున్నాయని మండిపడ్డారు.
बीएसी में ये चर्चा हुई थी कि सबसे पहले ऑपरेशन सिंदूर पे चर्चा होगी और उसका समय भी तय किया गया है।
अब एक साथ में सारे मुद्दे को चर्चा करना चाहते हैं, ये कैसे संभव हो सकता है? जबकि उन्होंने भी एग्री किया है, हमने टाइम भी फिक्स कर चुका है, किस नियम पे चर्चा करना है उसका फाइनल करना है। हर समय ये जो हर समय यहाँ ये तकिया लेकर के जो नियम के विरुद्ध में जो प्रदर्शन करता है, मैं उसका खंडन करता हूं।
ఇటు రాజ్యసభలోనూ అదే పరిస్థితి నెలకొంది. బీహార్లో ఓటర్ల జాబితా సవరణ, ఉపరాష్ట్రపతి ఆకస్మిక రాజీనామా వంటి పలు అంశాలపై సభ్యులిచ్చిన నోటీసులు డిప్యూటీ చైర్మన్ హరివంశ్ తిరస్కరించారు. వాయిదాల తర్వాత రాజ్యసభ తిరిగి ప్రారంభమైన తర్వాత ఉపరాష్ట్రపతి రాజీనామాతో చైర్మన్ స్థానం ఖాళీ అయిందని చైర్మన్ స్థానంలో ఉన్న ఘనశ్యామ్ తివారీ ప్రకటించారు.
The Ministry of Home Affairs, vide notification at 22/7/25, has conveyed the resignation of Vice President of India, Shri Jagdeep Dhankhar, under Article 67A of the Constitution with immediate effect.
రాజ్యసభలో డిప్యూటీ చైర్మన్ చర్చలకు అవకాశం కల్పించేందుకు ప్రయత్నించినప్పటికీ సభ్యులు వినిపించుకోలేదు. విపక్షాల నినాదాలతో గందరగోళంగా మారడంతో బుధవారానికి వాయిదా పడింది.
The House stands adjourned to meet at 11 a.m. on Wednesday, the 23rd July 2025.
Bureau report, Doordarshan news.